శుభోదయం. అనుదిన జీవం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మును మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, అందరూ బాగున్నారు కదూ? ఈ ఉదయకాల ధ్యానం నిమిత్తమై సిద్ధంగా ఉన్నారా? అయితే నాతో కలిసి మీ మీ బైబిళ్ళలో నుండి 54వ అధ్యాయము యెషయా గ్రంథము 10వ వచనాన్ని మాత్రం చదువుకుందాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మా జీవితంలో మరి యొక్క నూతన దినాన్ని బహుమానముగా అనుగ్రహించి ఉదయకాలాన మీ వాక్కు ద్వారా మీ ముఖ దర్శనము చేసుకుని మీ వాక్కు ద్వారా మేము బలపరచబడి ఈ లోకములో అడుగిడుటకు మీరు మాకిచ్చిన శ్రేష్టమైన భాగ్యమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభు నాయన, మీ వాక్కు చేత మాతో మాట్లాడుమని, మీ వాక్కు చేత ఈ దిన కార్యక్రమాలలో మేము ఏ రీతిగా ముందుకు కొనసాగవలనో మార్గమును చూపుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియ దేవుని ప్రజలారా, చదవంటి లేఖన భాగంలో యెషయా ప్రవక్త ఇశ్రాయేలును గురించి తెలియజేస్తూ వారికి శ్రేష్టమైన వాగ్దానాన్ని తెలియజేస్తూ ఉంటున్నాడు. ఈ లోకములో ఉన్నటువంటి సృష్టిలో ఎన్ని మార్పులు వచ్చినా నా కృప మాత్రం నిన్ను విడిచిపోదు అని చెప్తూ అక్కడ పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అంటున్నాడు. అవును ప్రియ దేవుని ప్రజలారా, మనను సృజించినటువంటి దేవుడు, మనను తన స్వరూపము చొప్పున నిర్మించినటువంటి దేవుడు, అనుక్షణము కూడా మనలను కాపాడుతున్నటువంటి దేవుడు. అంత మాత్రమే కాదు, తన కృప వెంబడి కృపను అనుదినము కూడా మనకు అనుగ్రహిస్తున్నాడు. అనుదినము తన నూతనమైన వాత్సల్యము చేత మనలను దర్శిస్తున్నటువంటి దేవుడు. అంత మాత్రమే కాకుండా ప్రభు ఏమని సెలవిస్తుంటున్నారంటే, తన కృపలో మనము సమాధానాన్ని మనం పొందుకుంటున్నాం. ఆయన కృపలో ఆయన జాలిని మనం పొందుకుంటున్నాం. జాలి కలిగినటువంటి దేవుడు, కృప కలిగినటువంటి దేవుడు మనకు మనకి జీవితాలలో సమాధానాన్ని అనుగ్రహిస్తాను అని అంటున్నాడు. అయితే మనకి జీవితంలో మనము దేవునిని ఆశ్రయించవలసినటువంటి వారమై ఉన్నాం. దేవుడు మన పట్ల ఇంత కృప చూపుతున్నాడు అంటే కారణం ఏమిటంటే, 9వ వచనంలో అంటాడు కదా, నేను మానవ లోకాన్ని నశింప చేయకుండా ఉండడానికి నేను ఒట్టు పెట్టుకొని ఉన్నాను కాబట్టి నేను నాశనము చేయను. నా స్వరూపము చొప్పున నిర్మించబడినటువంటి బిడ్డలను, నా స్వరూపము చొప్పున నిర్మించినటువంటి బిడ్డలను, అంతేకాకుండా నా ప్రియకుమారుడైన యేసయ్య యొక్క స్వరక్తం ఇచ్చి కొన్నటువంటి నా బిడ్డలను నేను ఎప్పుడు కూడా విడిచిపెట్టను. ఒకవేళ లోకములో ఎన్నో మార్పులు చేర్పులు జరిగినా నా బిడ్డలు ఒకవేళ ఇంకా పాపము చేస్తూ ఉన్నప్పటికీ వారి పట్ల నేను నా కృప చూపేటువంటి దేవుడనై ఉన్నాను అని జ్ఞాపకం చేస్తున్నాడు. అవును ప్రియ దేవుని ప్రజలారా, అంత కృప కలిగినటువంటి దేవుని యొక్క ప్రేమను, ఆయన కృపను, ఆయన సమాధానాన్ని మనం పొందుకున్నట్లు దేవునిని మనం ఆశ్రయించినట్లయితే ఆయన కృపలో మనం నిత్యము కొనసాగేటువంటి వారముగా ఉంటాం. యోహాను పత్రికలో యోహాను భక్తుడు అంటాడు, మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగినటువంటి వాడు గనక, నీతివంతుడు గనక సమస్త దుర్నీతి నుండి మనను పవిత్రుడిగా చేసి తన శ్రేష్టమైనటువంటి పవిత్రమైన రక్తం చేత మనలను తన సొత్తుగా ఏర్పాటు చేసుకుని తన కొరకు సాక్షికరంగా నిలబెట్టుకుంటాడు. మరి ఆ రీతిగా మన యొక్క జీవితంలో ప్రభు ఇచ్చేటువంటి కృపను మనం పొందుకొని, ప్రభు ఇచ్చేటువంటి అనుదిన కృపను, అనుదిన వాత్సల్యమును మనం పొందుకొని ప్రభు రాక పర్యంతం వరకు ప్రభు కొరకు సాక్షికరంగా జీవిద్దాం. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మీ వాగ్దానాన్ని బట్టి వందనాలు. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరినను నా కృప నిన్ను విడిచిపోదు అని మీరు వాగ్దానం చేస్తున్నారు. మీ వందనాలు మా ప్రభువా. నాయన, మరి కేవలం నాయన మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి, మీరు ఒట్టు పెట్టుకున్నారు కాబట్టే నాయన మమ్మను మా పాపముల చేత అపరాధముల చేత మేము చచ్చిన వారమైనప్పటికీ క్రీస్తులో మమ్మల్ని జీవింప చేస్తున్నారు. మీ వందనాలు. అవును నాయన, ఆ సత్యాన్ని మేము గ్రహించి మేము కూడా మీకు యోగ్యకరమైన జీవితాన్ని జీవిస్తూ అనేకులకు సాక్షికరంగా మీ సిలువ నీడకు తీసుకుని వచ్చేటువంటి సాధనాలుగా మమ్మను అభిషేకించుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్.